ఐదో రోజు శుభాకాంక్షలు. ఇంకా అయిపోయింది 12:30. ఈ పోటీలకి న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ రాయల హరిశ్చంద్ర, కె దేవేంద్ర, నూతలపాటి కాళిదాస్ వేదిక మీదకి రావాలి. కాదు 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 కాదు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నేను ఒక ప్రతిపాదన చేస్తున్నాను. ప్రైజ్ డిస్ట్రిబ్యూషను శ్రీదేవి చేత చేయిద్దాం. అమ్మాయి శ్రీదేవి పైకి రా, పైకి రా.
శ్రీదేవి చేయాల.
ఇప్పుడు ముందుగా న్యాయ నిర్ణేతలకు పరిషత్ తరఫున జ్ఞాపికలు ఇద్దాం. ముందుగా దేవేంద్ర గారికి శ్రీదేవి, పాండురంగారావు ఇద్దరు జ్ఞాపకం బహుకరిస్తారు.
మా అమ్మాయి మాట బావగారు ఇస్తే ఒక పద్ధతి.
తదుపరి నూతలపాటి కాళిదాస్ గారికి, తదుపరి డాక్టర్ రాయల హరిశ్చంద్ర గారికి.
నేను లేను మళ్ళీ తీయాలి. అమ్మ పట్టుకో బంగారు.
ఈ 4 రోజుల ఫలితాలని డాక్టర్ హరిశ్చంద్ర గారు ప్రకటిస్తారు.
అందరికీ నమస్కారం. ఈ గత 4 రోజులుగా వివిధ ప్రదేశాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసల కొనర్చి ఇక్కడ ఎంతోమంది కళాకారులు, సమాజాలు చాలా అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చి ఈ యొక్క పరిషత్తుని విజయవంతం చేశారు. ఈ పరిషత్తులో అన్నీ మంచి నాటకాలే, అందరూ కూడా చాలా అద్భుతంగా నటించారు. నిజంగా మా న్యాయ నిర్ణేతలకు ఇదొక పరీక్ష లాంటిదే, ఇది నిజమైన పరీక్ష. సో కాబట్టి మేము చాలా వరకు దాదాపుగా అన్ని విషయాలు ఆలోచించి అందరికీ న్యాయం చేయలేకపోయినా కనీసం కొంతమందికైనా సరే ఖచ్చితంగా మేము న్యాయం చేయాలని మనసా వాచా కర్మన నమ్ముతూ ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మేము స్వచ్ఛందంగా మీ ముగ్గురం కలిసి మాకున్న అనుభవంతో మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్టీఆర్ కళా పరిషత్లో ఈ 4 రోజుల్లో ప్రదర్శించిన పోటీలలో ముందుగా ప్రత్యేక బహుమతులు చదువుతున్నాను. ప్రత్యేక బహుమతి I hate India new star modern theatre Vijayawada వారి కొండరాజు పాత్రధారి దొంతాల ప్రకాష్. ప్రత్యేక బహుమతి దొంతరాజు దొంతరాలేదు. ప్రత్యేక బహుమతి స్వేచ్ఛ నాటికలో విశ్వశాంతి కల్చరల్ అసోసియేషన్ హైదరాబాద్ వారి శ్వేత పాత్రధారి మంజు భార్గవి.
ఇంకా వాళ్ళకి
తర్వాత మూడవ ప్రత్యేక బహుమతి యంగ్ ఇండియా ఆర్గనైజేషన్ 27వ మైలవరాయిలో ఎస్ఐ పాత్రధారి వి భాగ్య శశిధర్.
అది నువ్వేనా?
మరి ఇదెందుకు తీసుకోలేదు? న్యూస్ స్టార్కి తీసుకోండి.
దాని తర్వాత
ఎట్లా ఇచ్చాం, రెండు ఇచ్చాం.
స్నేహ ఆర్ట్స్ వింజనంపాడు వారి కొండంత అండ నాటికలో భూషయ్య పాత్రధారి షేక్ చిన ఆదం షఫీ.
అలాగన్నా, అలాగే అలాగే నువ్వు చెప్పినట్టే.
మరొక ప్రత్యేక బహుమతి వెలగలేరు థియేటర్ వెలగలేరు లో నిషి నాటికలో ఆకాష్ పాత్రధారి గిరిబాబు దేవులపల్లి.
ఎవరున్నారండి? అలాగే పెడుతున్నా
దాని తర్వాత ప్రత్యేక బహుమతి శ్రీ సద్గురు కళాసమితి గుంటూరు కమనీయం నాటికలో నారాయణయ్య పాత్రధారి శ్రీ బసవరాజు జయశంకర్.
బాబు. ఫోటోలు రకరకాల ఫోజులు రావాలి. ఒకటి కోతిలాగా, ఒకటి కప్పలాగా రావాలి.
దీని తర్వాత మరో ప్రత్యేక బహుమతి స్నేహ ఆర్ట్స్ వింజనంపాడు కొండంత అండలో రాంబాబు పాత్రధారి ఎస్వి రమణ,
లేరుగా ఎన్వి రమణ
ఎన్వి రమణ.
కాదు, ఎన్వి రమణ.
అన్నీ రాసి ఇంటి పెట్టు, ఇంటి పెట్టు.
పర్లేదులే, ఇంటున్నా
దీని తర్వాత ఉత్తమ సహాయ నటుడు జనరల్ బోగీలో సాయి ఆర్ట్స్ కొలకలూరి సిఐ పాత్రధారి శ్రీ గోపరాజు విజయ్.
ప్యాంట్ ఏదిరా?
పర్లేదులే, కానీ పర్లేదు, ఆయన విజయం కదా, ఏం పర్లేదు.
షార్ట్ వేసుకున్నాడు వాడు అప్పుడే. నేను రాదనుకున్నా నేను.
దీని తర్వాత ఉత్తమ బాల నటి నాశత్రువు యువభేరి ఆర్ట్స్ ఆర్గనైజేషన్ లో శ్వేత పాత్రధారి ఎన్ యస్మిత.
వస్తున్నాడు.
లైటింగ్ వాళ్ళే పర్లేదు, తీరా నాన్న కనిపించుద్దురా, కవర్ వద్దురా నాన్న.
అన్నీ వాళ్ళే చేస్తారు. పర్లే పర్లే.
లారీ వేసుకెళ్తాడు.
ఇక ఉత్తమ రచన సాయి ఆర్ట్స్ కొలకలూరి వారి జనరల్ బోగీలు పిటి మాధవ్.
ఉత్తమ రచన జనరల్ బోగీలు పిటి మాధవ్.
ఉత్తమ దర్శకత్వం New Star Modern Theatre I8 India doctor MS Chowdary ఉత్తమ దర్శకత్వం.
ఏరా తీసుకోను,
ఇదే కదా?
ఇంటికి పెట్టు,
కాదు, ఇది ఇది
ఈ చివరన పెట్టు.
ఇదేగా చివరి.
ఉత్తమ నటి శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరి వారి జనరల్ బోగీలు సావిత్రమ్మ పాత్రధారి సురభి ప్రభావతి. ఉత్తమ ద్వితీయ నటి వెలగలేరు థియేటర్ ఆర్ట్స్ లక్ష్మి పాత్రధారి నిశి నాటికలో సురభి లలిత.
అది కూడా పెట్టుకోండి.
ఉత్తమ హాస్య నటి అరవింద ఆర్ట్స్ తాడేపల్లి విడాకులు కావాలిలో పద్మావతి పాత్రధారి.
ఎవరు మహానుభావులు తీసుకునేవాళ్ళు? ఏదన్నా ఇదేగా
ఇంటికి పెట్టు.
విడాకులది అది.
ఇదేగా
పేరు చెప్పు, అమ్మాయి పేరు చెప్పు.
వసంత కాదు
జి వసంత యామిని.
నెక్స్ట్ నెక్స్ట్
ఉత్తమ villain New Star Modern Theatre Vijayawada I Hate India Koonapareddy పాత్రధారి డాక్టర్ ఎంఎస్ చౌదరి. ఉత్తమ character actor Young Theatre Organisation Vijayawada 27వ మైలురాయి రాజన్న పాత్రధారి ఈ పవన్ కుమార్.
ఉంటుంది. ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్.
అవును.
ఎస్, ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్ రాజన్న.
అడిగాను, అది ఇప్పనన్నా ఇప్పురా ఈసారి, అది ఇప్పేసేయి.
ఈసారి ఇప్పరా ఆ స్వెటర్ ఆపు
కాదా ఈసారి షట్టర్ తీసేయి, ఈసారి షట్టర్ తీసేయి.
నాన్న, సెట్ తీసే ఈసారి సెట్టర్ తీసిరా, సెట్టర్ తీసిరా, తర్వాత ప్యాంట్ తీద్దు. కానీ
ఉత్తమ నటుడు
ఉత్తమ నటుడు
విశ్వశాంతి కల్చరల్ అసోసియేషన్ స్వేచ్ఛ నాటికలో ఆనంద్ మూర్తి పాత్రధారి డాక్టర్ గోవాడ వెంకట్.
ఈ ఉత్తమ నటుడు బహుమతికి ఆరకట్ల ప్రసాద్ గారు పరిషత్ ఇచ్చేటువంటి జ్ఞాపికతో పాటుగా 5,000 రూపాయలు ప్రకటించడం జరుగుతుంది. ఉత్తమ నటి నటుడు ఇద్దరికి.
నటి గారికి ప్రభావతి గారికి 5,000 ఇవ్వాలి.
ప్రభావతి గారు పైకి రామ్మా, నువ్వు మర్చిపోయావు.
అది ఆ అమ్మాయి కొట్టించి ఆయన కొట్టించి. డబ్బులు కూడా తీసుకెళ్తున్నావు.
దానికి ట్రైన్ తేవాలి.
ఎవరిది?
జ్ఞాపకం ఇచ్చేసారు, జ్ఞాపకం ఇచ్చేసారు.
జ్ఞాపకం అమ్మాయికి డబ్బులు.
ఆగా, ఆవిడ డబ్బులు ఇచ్చి. రమ్మ రామ్మ ప్రభావతి రా.
అమ్మాయి
అమ్మాయి కవర్
అంతే, Only cover.
కవర్ చేయమ్మా సార్.
Okay
next
ద్వితీయ ఉత్తమ నటుడు మైత్రి కళానిలయం విజయవాడ బ్రహ్మస్వరూపం నాటికలో ధనుంజయ్ పాత్రధారి శ్రీ టివి పురుషోత్తం.
ఆడ ట్రక్కు పెట్టుకోరా.
ఇవ్వండి. ఆ పేరు చెప్తున్నా ఇదే రేపొద్దున ఇది.
ఉత్తమ సహాయ నటుడు శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరి జనరల్ బోగి నాటికలో హెడ్ కానిస్టేబుల్ పాత్రధారి కె నాగేశ్వరరావు. ఉంది ఉంది
అది చివరిలో రాసాం సార్, రంగాలంకరణ అవి చివరిలో రాసాం.
చివరి పేరు రాసు.
ఉన్నాయి
ఉంది ఇప్పుడు అది నెక్స్ట్ అదే. ఉత్తమ రంగాలంకరణ new star modern theatre I hate India Dinakar ఇవ్వడం జరిగింది.
ఇక్కడ రాసాం.
ఇంటూ పెట్టు.
ఇక మా యొక్క జ్యూరీ తరపున ప్రత్యేక జ్యూరీ అవార్డు సద్గురు కళానికేతన్ కమనీయం నాటికలో రాగసుధ రాజ్యం పాత్రధారి గుడివాడ లహరి గారికి మేము ముగ్గురం కలిసి ఇవ్వడం జరిగింది.
ప్రత్యేక జ్యూరీ అవార్డు.
ప్రత్యేక జ్యూరీ అవార్డు
ఎక్స్ట్రా చెప్పాను నేను.
అది
లహరి, గుడివాడ లహరి.
గుడివాడ లహరి
లేదు లేదు, అది జాగ్రత్తగా ఇవ్వాలి. అది
ఇంటూ పెట్టు, అది ఇంటూ పెట్టు.
తీసుకుంటారా?
అది లహరి గారికి జాగ్రత్తగా ఇవ్వాలా.
లహరి. ఇక
వాళ్ళని పిలవాలండి. 4 ప్రైజులే కదా ఉంది
మొత్తం 3 ఉన్నాయి, 1 4 ఉన్నాయి, 4 ఉన్నాయి, 4 ఉన్నాయి.
నాలుగు
మాస్టర్ వాళ్ళని పిలువు, వాళ్ళిద్దరిని పిలువు. శివకోటేశ్వరరావు గారు మాస్టారు, శివకోటేశ్వరరావు మాస్టారు అను మేడం గారు రావాలి.
పిలవండి సార్.
ఎవరుంటే వాళ్ళు
వాళ్ళు ఇలా ప్రైజులు ఇచ్చింది, వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత.
అలాగేనండి, రమ్మని.
రండి రండి మేడం.
జ్యూరీ ప్రదర్శన చైతన్య కళాస్రవంతి విశాఖపట్నం అసత్యం నాటికకు ఉత్తమ జ్యూరీ ప్రదర్శనకు ఇవ్వడం జరిగింది.
రండి, ఉన్నారుగా ఇప్పుడు ఉన్నారు. నాయక్ గారు ఉన్నాడు.
టీచర్ గారు వస్తారు.
టీచర్ గారు ఉన్నారండి.
అదే ఉన్నారు. టీచర్ గారు రండి.
రండి రండి మేడం రండి.
నాన్న తీయు నాన్న, తీసావా ఇది?
ఒకసారి రాని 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 వస్తుంది. అది పక్కన పెట్టినమ్మా. ఇప్పుడే బాబు మనిషి రానికుండా తగులు జాగ్రత్త.
అయిందా బాబు ఫోటో? మేడం వస్తున్నారు.
నుండి వస్తున్నా మేడం.
ఇక ఉత్తమ తృతీయ ప్రదర్శన మైత్రి కళానిలయం విజయవాడ వారి బ్రహ్మస్వరూపం. ఉత్తమ ద్వితీయ ప్రదర్శన యంగ్ థియేటర్ ఆర్గనైజేషన్ విజయవాడ వారి 27వ మైలురాయి. ఉత్తమ ప్రదర్శన శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు వారి జనరల్ బోగీలు.
కొట్టడానికి జనం లేరు.
వాళ్ళే కొట్టుకోవాలండి.
మనం కొట్టాలి.
మీ ఉన్న ఆర్టిస్టులందరూ రమ్మనండి.
ఉన్న వాళ్ళ వరకు రమ్మను విజయ్.
విజయ్ మీ మొత్తం బ్యాచ్ రండి.
Thank you very much.
చివరిలో మాట్లాడు ఒక నిమిషం,
ఇంకేముంది అన్ని లెక్కేయండి, ఇంటి లెక్కేయండి.
ఇంటికి లెక్కేసాం.
అయిపోయింది.
చూసి మాట్లాడు.
మీరు మాట్లాడండి, చదివాం కదా.
5, 6, 7, 8, 9, 9 రాలేదే. ఒకసారి చూడు, ఒకసారి చూడు.
జ్యూరీ తరపున మేము కొందరికి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఈ 3 రోజులు, ఈ 4 రోజులు, మా సాంబార్ని చెప్పినట్టయితే 5 రోజులు మా మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ గురుతరమైన బాధ్యతని అప్పగించిన ఎన్టీఆర్ కళా పరిషత్ నిర్వాహక వర్గానికి, మాకు చక్కటి ఆతిథ్యాన్ని, మేము చర్చించుకోవటానికి కావాల్సిన ప్రైవసీని, అన్ని రకాల ఆదరాభిమానాలతోటి మమ్మల్ని గౌరవించిన ఈ అనంతవరం గ్రామ ప్రజానీకానికి, ఈ ఎన్టీఆర్ కళా పరిషత్ కార్యవర్గానికి అందరికీ మా జ్యూరీ ముగ్గురు తరపున కందిమళ్ళ సాంబశివరావు గారు, అలాగే పాండురంగారావు గారు, ఇతర కార్యవర్గం అంతటికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తున్నాం. నాటకం దీర్ఘకాలం సజీవంగా ఒక జీవనదిలాగా ప్రవహించడానికి వీలుగా చేస్తున్న ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. Thank you very much.
ఈ కర్టెన్స్ తీసుకెళ్తా ఉన్నారు దాంట్లో.